హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ఈ ఛానల్కి అయితే మనం కొత్తగా వీడియో ఇస్తున్నాం. ఇది గుంటూరు MB Fashions అండి, నెహ్రూ నగర్ సెవెంత్ లైన్, ఈ రావుల సంఘం దగ్గర ఉంటుంది. అంటే మనం గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసుకున్నా కూడా లొకేషన్ చూపిస్తుంది అనమాట. ఈ వీడియోలో అయితే ఆ, మనం కంచి జెరీ ప్యాక్ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నాం. రేట్లు అయితే మాత్రం లాక్ చేసి ఉంటాయి. ఇది మా ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలుసు. ప్యూర్ కంచి జెరీ ప్యాక్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా అన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి. అట్లానే ఈ వీడియోలో కంచి జెరీ ప్యాక్తో పాటు ఇంకొకటి సాటిన్ మష్రూమ్ చూపిస్తాను. ఇది సాటిన్ మష్రూమ్ ఐటమ్ అనమాట. ఇది చూపిస్తాను. అంటే ఇవి మన వీడియో కోసం కొన్ని శాంపిల్గా చూపిస్తున్నాం. మీరు ఈ ఛానల్ని ఎట్లా ఆదరించి అభిమానిస్తున్నారు, అట్లానే మా MB Fashionsని కూడా అట్లానే ఆదరించి అభిమానిస్తారని ఇప్పుడైతే ఈ ఛానల్కి మొట్టమొదటి వీడియో ఇవ్వటం జరుగుతుందండి. ఈ వీడియోలో అయితే మనం ఆ, కంచి ప్యూర్ జరీ వార్పు, జరీ ప్యాక్, అలానే జరీ వార్పు, అట్లానే జరీ ప్యాక్ చూపించుదాం. రేట్లు అయితే మాత్రం హాఫ్ రేట్ కాదు, పావు రేటు ఉంటుంది. అంటే సపోజ్ ఒక వెయ్యి రూపాయల శారీ అనుకోండి, అది మనకి రెండు వందల యాభైకే వస్తుంది. కానీ రేట్లు అయితే మాత్రం లాక్ చేసి ఉంటాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు వీడియో కాల్ చేసి, అదే వాట్సాప్ వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఈ ఐటమ్సే కాకుండా వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి. మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి కలంకారీ శారీస్ ఉంటాయి. అట్లనే పట్టులో ఫ్యాన్సీలో చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు మన నేను చూపించే ఐటము మీకు వివరంగా చెప్తాను. అంటే ఐటమ్ చూపిస్తూ మీకు వివరంగా చెప్తాను. మన దగ్గర ఏం ఐటమ్స్ ఉంటాయి, ఉన్న ఐటమ్ని కూడా ఇది ఏం ఐటము అనేది కూడా చెప్తాను. రేట్లు అయితే మాత్రం లాక్ చేసి ఉంటాయి. ఈ Guntur M B Fashions, Nehru Nagar seventh line, నీ రావుల సంఘం అండి. గూగుల్ మ్యాప్లో కూడా వచ్చింది, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. చక్కగా వీడియో కాల్ వీడియో కాల్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు వీడియోలో వెళ్ళేటప్పుడు మీకు వివరం అయితే చెప్తాను, ఎలా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు ఏంటనేది ఐటమ్స్ చూపిస్తూ మీకు వివరం అనేది చెప్తాను. అట్లానే క్వాలిటీ అనేది కూడా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకేనండి, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం. అస్సలు అయితే ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే ఈ ఐటమ్ ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నాము. ఈ ఐటమ్ అయితే ఒక్క రోజు రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల పీసులే కాబట్టి వచ్చింది. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది. ప్యూర్ కంచి జెరీ ప్యాక్లు ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. అట్లానే మనకి మీరు అనుకోవచ్చు ఎంత రఫ్గా ఉంటుందో ఏమో అని, రఫ్గా అయితే ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నాం. అసలు ఒక్కసారితో పోయేది కాదు బిజినెస్ అనేది, మళ్ళీ మళ్ళీ కస్టమర్ రిపీట్ అవ్వాలి. అంటే మేము అబద్ధం చెప్పు, నిజమే చెప్తున్నాం అని. బ్లౌజ్ కూడా చూడండి మనకి ఎంత చక్కగా ఇచ్చాడో, చక్కగా స్టైల్లో ఇచ్చాడు, చాలా బాగుంది. రిచ్ బ్లౌజ్, దీనికి వర్క్ చేయించుకోవాల్సిన పని కూడా ఉండదు, అంటే అంత రిచ్గా ఉందన్నమాట బ్లౌజ్ కూడా. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్, ఈ రావుల సంఘం దగ్గర ఉంటుందండి MB Fashions. మనం గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసుకున్నా కూడా వస్తుంది.
ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ఎంత త్వరగా మనం ఆర్డర్ పెడితే ముందు ఆర్డర్ పెట్టిన వాళ్ళకే ఉంటవి. ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా చాలా నిజంగానే చాలా బాగున్నాయి. అట్లానే రేటు మాత్రం చెప్పాను కదా, రేట్ చాలా చాలా తక్కువ. అంటే మనకి బయట మార్కెట్లో వచ్చేసరికి దీనికి ఐదు వేల నుంచి పైనే ఉంటాయి ఖచ్చితంగా చెప్తున్నాను. కానీ మన దగ్గర వచ్చేసరికి వెయ్యి లోపే ఉంటుందని కూడా మళ్ళీ చెప్తున్నాను, వెయ్యి లోపే ఉంటుంది. త్వరపడండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. హోల్సేలర్స్కి మీకు చాలా చాలా బెనిఫిట్ అయిన రేట్ అనమాట, సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘం అండి, ఎంబీ ఫ్యాషన్స్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫోన్ నెంబర్లు అయితే ఒకసారి చెప్తున్నాను. హోల్సేల్ నెంబర్ వచ్చేసరికి six three zero three six zero six nine six nine అనే నెంబర్. అట్లానే రిటైల్ నెంబర్ వచ్చేసరికి seven zero one three eight seven six four five three అనే నెంబర్కి మీరు ఖచ్చితంగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకెందుకు మరి ఆలస్యం చేయకుండా కొంచెం త్వరగా ఎవరైతే ముందు సెలెక్షన్ చేసుకో ఎవరైతే ముందు ఆర్డర్ పెడతారో వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే రేట్ చాలా తక్కువ చెప్పాను కదా నేను. ఇది మీకు బయట అయితే వేలల్లో ఉంటుంది, అది వందల్లో వస్తుంది. మన దగ్గర అయితే రేటు మాత్రం వందల్లోనే ఉంటుంది. అంటే చెప్తున్నాను మీకు వెయ్యి లోపే ఉంటుంది. హోల్సేలర్స్ టక్ మని మీరు ఎంతో త్వరగా మీరు సెలెక్ట్ అంటే ఆర్డర్ పెట్టుకుంటే మీకు అంత మంచిది. అంటే కొంతమంది అంటూ ఉంటారు పాతకాలంలో కూడా, మంచి తరుణం మించిన రాదు, ఆలోచించిన ఆశాభంగం. సేమ్ అంతే అనమాట. ఎప్పుడో కానీ మనకి ఇలాంటివి రావు, ఎప్పుడెప్పుడో అని మీరు ఏంటంటే త్వరగా సెలక్షన్ చేసుకుంటే చెప్తున్నాగా ఆలస్యం అయితే చేయొద్దు. త్వరగా ఎవరు ఇది బ్లౌజు పళ్ళు ప్రతి ఒక్కడు కూడా రిచ్ బ్లౌజే వస్తుంది. మీరు వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే బ్లౌజ్ ఎస్పెషల్లీ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీరు మాత్రం ఆలస్యం చేస్తే స్టాకు ఉండదు. ఎందుకంటే మేము ముందే చెప్తున్నాం, రేట్లు అయితే చాలా తక్కువ కాబట్టి ఎవరైతే ముందు మీరు అసలు కొనవద్దు, ఊరికే జస్ట్ రేట్ ఎంక్వైరీ చేసుకోండి. మాకు ఫోన్ చేసి జస్ట్ రేట్ అయితే ఎంక్వైరీ చేస్తే చాలు. మీరు రేట్ ఎంత ఉంది అనేది మీరు ఎంక్వైరీ చేయండి, రేట్ అడగండి. ఆ తర్వాత మీరు కొనాలో లేదో మీరే మీ మనసుకి అప్పుడప్పుడే అనిపించేస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా చెప్తున్నాను, రేట్ అనేది మాత్రం చాలా చాలా తక్కువ. ఇది ఆలోచించిన ఆశాభంగం, మంచి తరుణం మించినా రాదండి. ఇది మాత్రం గ్యారంటీ. ఇది ప్యూర్ కంచి జెరీ ప్యాక్ చెప్పాను కదా, ఇంకోసారి కూడా చెప్తున్నాను, ఇది ప్యూర్ కంచి జెరీ ప్యాక్. ఒకసారి బ్యాక్ సైడ్ శారీస్ కూడా చూడండి, సేమ్ ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా ఉంటాయి. మీరు పార్సల్ తీసుకుంటే మాత్రం అంటే మీరు షేర్ మార్కెట్ లో షేర్ పెట్టినట్టే, అంటే ఒక్క రోజులోనే త్రిబుల్ త్రిబుల్ కాదు ఇంకంతకు మించి అయితే మీకు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. అలా ఉంటుందన్నమాట. షేర్ మార్కెట్లో మనం దాని వాల్యూ ఒక్కసారిగా నాలుగు రెట్లు అయితే ఎలా ఉంటుందో మీకు అంత లాభం అయితే వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రతి శారీ కూడా ప్రతి డిజైన్ కూడా ఎంతో అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. మనం కట్టు శారీ కట్టుకుంటే మీ హుందాతనం మేము చెప్తాం కాదు, మీరే ఒకసారి శారీ చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి, ఎంత క్లాసీగా ఉంది. అంటే ఇది క్లాసీ లుక్, మీకు ఫోన్లో ఎలా కనపడుతుందో తెలియదు, కొంచెం వీడియో కాల్లో ఒకసారి చూడండి. నియర్గా ఉండే వాళ్ళు అయితే షాప్ దగ్గరికి రండి. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ లో ఉంటుంది, ఎంబీ ఫ్యాషన్స్ నియర్ రావుల సంఘం అండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు ఫోన్ చేయండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే మాత్రం చెప్తున్నా ఒకసారి వినండి, దూరం నుంచి వచ్చే వాళ్ళు బయలుదేరే ముందు అయితే ఒకసారి ఫోన్ చేయండి. ఎక్కడ నుంచైనా వచ్చేటప్పుడు బస్ స్టాండ్కి అయినా సరే. జెరీ వర్క్ ఇది ఒకసారి చూడండి, ఇది ఎస్పెషల్లీ గ్యారంటీగా చెప్తున్నాను, ఇది ప్యూర్ జెరీ ప్యాక్. ప్యూర్ అంటే పేపర్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, రఫ్గా కూడా ఉండదు, స్మూత్ ఉంటుంది. అట్లానే లైట్ వెయిట్ అంటే పేపర్ వెయిట్ ఉంటుంది. ఇది ప్యూర్ కంచి జెరీ ప్యాక్. మీకు బయట మార్కెట్లో వచ్చేసరికి నిజంగా చెప్తున్నాను, రిటైల్లో వచ్చేసరికి మీకు షో షాపింగ్ మాల్లో వచ్చేసరికి దీని రేటు మీకు తక్కువలో తక్కువ ఆరు వేల నుంచి పదివేల వరకు అమ్ముతారు. ఆరు వేలు అయితే ఖచ్చితంగా అమ్ముతారు. మన దగ్గర వేలల్లో కాదు వందల్లోనే ఉంటుంది. ఇది హోల్సేలర్స్ మాత్రం ఒకసారి గమనించగలరు. మీరు ఎంత త్వరగా అంటే మన దగ్గర ఉన్నది రెండు వేల ఎనిమిది వందల పీసులు మాత్రం. అంటే ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా నేనేం చెప్తున్నాను, ఖచ్చితంగా వీడియో కాల్ చేసి హోల్సేలర్స్ గమనించగలరు. Six three zero three six zero six nine six nine అనే నెంబర్కి వాట్సాప్ వీడియో కాల్ చేసి మీరు ఒకసారి చూసి రేటు కొనవద్దు, ఒకసారి రేట్ అడగండి. కొనవద్దని నేనన్నాను, టక్ టక్ మని మీరే ఆర్డర్ చెప్తారు. పార్సల్ టు పార్సల్ తీసుకుంటారు. పార్సల్ టు పార్సల్ తీసుకున్న వాళ్ళకైతే ఇంకా బెనిఫిట్, చాలా బెనిఫిట్ అయిన రేట్ అయితే మాత్రం ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియోలో అయితే మీరు చూసిన ఐటమ్ మన దగ్గర ఉన్నది రెండు వేల ఎనిమిది వందల పీసులు. ఇప్పుడైతే మనం ఇంకో ఐటమ్ చూద్దాం. ఓపెన్ చేసి చూపిస్తా అని చెప్పాను కదా, ఐటమ్ ఓపెన్ చేద్దాం. అట్లానే రేట్లు అనేవి మాత్రం లాక్ చేసి ఉంటాయి. ప్యూర్ కంచి జెరీ ప్యాక్లు ఇవన్నీ కూడా. ఇదైతే మీకు బయట షోరూమ్ లో వచ్చేసరికి నాలుగు వేలు ఐదు వేలు అట్లా రేట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నాలుగు ఐదు వేల రూపాయల పైనే ఉంటుంది. మన రేట్ అయితే వేలల్లో కాదు వందల్లో మాత్రమే ఉంటుంది. అంటే అర్థం చేసుకోండి ఎంత తక్కువ రేట్ ఉండిద్దో అనేది మీరు అయితే ఒకసారి అర్థం చేసుకోండి. రేటు మాత్రం చాలా అంటే చాలా చాలా తక్కువ రేటు ఉంటుంది. లైట్ వెయిట్, అట్లానే మనకి ఇది వచ్చేసరికి లైట్ వెయిట్ తో పాటు స్మూత్నెస్ కూడా ఉంటుంది. అంటే రఫ్ గా ఉండదు, క్వాలిటీ స్మూత్ గా ఉంటుంది. ప్యూర్ కంచి జెరీ వార్ప్ జెరీ ప్యాక్ ఇవి. ఇందులో జెరీ ప్యాక్ ఉంది, అట్లానే జెరీ వార్ప్ కూడా ఉంది. సూపర్ గా అంటే ఒకసారి శారీ చూడండి. మీకు షోరూమ్ లో వచ్చేసరికి కొన్ని కొన్ని షోరూమ్లు అయితే దీన్ని ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలా కూడా అమ్ముతారు ప్యూర్ కంచి జెరీ వార్పు. కానీ మన దగ్గర అయితే వందల్లోనే ఉంటుంది. హోల్సేలర్స్ ఒకసారి గమనించండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ చేసినట్టయితే చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంతకు మించి మీకు మోడల్స్ ఇంకా చాలా ఉంటాయి, అట్లానే ఇంకా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, అట్లానే డిజైన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా అంటే మంచి డిజైన్లు సెలెక్షన్ చేసి అంటే ఆ కొన్ని వందల డిజైన్లు పదులు డిజైన్లే తీసుకొస్తాం అనమాట మనం. అంటే ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా చాలా బాగుంది, నిజంగా క్వాలిటీ చాలా బాగుంది. ఈ ఛానల్కి అయితే ఇదే ఫస్ట్ మన వీడియో వేయటం. మనదైతే ఎప్పటిదో షాపు ఎప్పటి నుంచో ఉంది. ఈ ఛానల్కి అయితే ఇదే ఫస్ట్ టైం ఇవ్వటం. అందుకు ఈ ఛానల్కి ఇవ్వటం కూడా కొంచెం చాలా అంటే చాలా చాలా తక్కువ రేటుకి. ఇది ధర్మవరంలో ఉండేవాళ్ళైనా, అనంతపూర్లో ఉండేవాళ్ళైనా, అట్లానే బెంగళూరులో ఉండేవాళ్ళైనా మీకు అక్కడికంటే కూడా పావు రేటు వస్తుందని మాత్రం గ్యారంటీగా చెప్పగలం. హాఫ్ రేటు కాదు, పావు రేటు. అంటే సపోజ్ మీకు రెండు వేల రూపాయలు కనుక అక్కడ ఉంటే దానిలో పావు రేట్ అంటే ఒకసారి అర్థం చేసుకోండి. అట్లానే రెండు వేల ఐదు రూపాయలు కనుక రెండు వేల ఐదు వందలు కనుక అక్కడ ఉంటే ఇది పావు రేట్ అంటే కనుక మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. వేలల్లో కాదు వందల్లోనే ఉంటుంది అంటే కొంచెం అర్థం చేసుకోవచ్చు. దీని రేట్ అనేది అంటే లాక్ చేసి పెట్టాలి కాబట్టి, ఎందుకంటే హోల్సేలర్ రిటైలర్స్కి వల్ల హోల్సేలర్స్కి ఇబ్బంది ఉండకూడదు, అందుకని రేట్ లాక్ చేసి పెట్టాం. అంటే అది ఎలా అంటే ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తారు, మీ ఇంటి పక్కన వాళ్ళు చూస్తారు.
మీరు అమ్మేవాళ్ళు హోల్సేలర్స్ అంటే మీరు మా దగ్గర కొన్నారు, మీ ఇంటి పక్కన వాళ్ళు కూడా ఈ వీడియోని చూశారు, వాళ్ళు కూడా సేమ్ ఈ వీడియోని చూశారు కాబట్టి రేటు కనుక మేము చెప్పినట్లయితే వాళ్ళకి అర్థమైపోతుంది, వామ్మో ఇంత లాభం తీసుకుంటారని అనుకుంటారు. సో అందుకని రేట్లు అయితే లాక్ చేసి పెట్టాం. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది. మీరు ఈ ఛానల్ని ఎట్లా ఆదరించి అభిమానిస్తున్నారో అట్లానే మమ్మల్ని కూడా గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్లో ఉంటుంది MB Fashions నీ రావుల సంఘం అండి. అట్లానే మమ్మల్ని కూడా మీరు అట్లానే ఆదరించి అభిమానించాలని ఈ ఛానల్ ఎట్లయితే ఆదరించి అభిమానిస్తున్నారో అట్లానే ఆదరించి అభిమాని మేమైతే పక్కా జెన్యున్ పర్సన్ అండి. మీరు కూడా అట్లానే జెన్యున్ అని మేమైతే మాత్రం ఖచ్చితంగా అనుకుంటాం. ప్రతి ఒక్క శారీ కూడా అది బ్లౌజు, ప్రతి ఒక్క శారీ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీకు చక్కగా నీట్ అయిన ప్యాకింగ్ లోనే వస్తుంది. మీకు ఓపెన్ చేసాం కదా నలిగిపోయింది అనుకోవద్దు, చాలా నీట్ గా ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తాం. ముందు ఇవే కాదు, ఇంతకు మించి డిజైన్స్ ఉన్నాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు అంటే ఇక్కడ మమ్మల్ని ఇక్కడ నియర్ గా ఉండేవాళ్ళు కానీ వీడియో చూసిన వాళ్ళు కానీ ఏమంటున్నారంటే కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, సార్ మీరు అన్ని రిటైల్ వీడియోలే చేస్తారా, హోల్సేల్ వీడియో చేయరా, హోల్సేల్ వాళ్ళకి రిటైల్ వాళ్ళకి అవకాశం ఇవ్వరా, హోల్సేల్ వీడియోనే చేస్తారా అని ప్రతి కస్టమర్ మమ్మల్ని క్వశ్చన్ చేస్తుంటే మాకు కొంచెం అంటే ఇబ్బందిగా ఉంది. మాకు కూడా ఇవ్వండి రిటైల్ సెట్ కూడా కొంచెం మీరు ఇవ్వండి సార్, మీ కలెక్షన్ బాగుండిద్ది, రేట్లు తక్కువ ఉంటాయని మాత్రం రేట్ లాక్ చేస్తున్నారు, తక్కువ ఉంటాయని మాత్రం అర్థం అవుతుంది, కలెక్షన్ అయితే సూపర్ గా ఉంటుంది అని అంటున్నారు. వాళ్ళ కోసం రిటైల్ గా కూడా ఇస్తారు. ఆ రిటైల్ నెంబర్ వచ్చేసరికి seven zero one three eight seven six four five three, wholesale number వచ్చేసరికి six three zero three six zero six nine six nine అనే నెంబర్కి అయితే మీరు చక్కగా వాట్సాప్ వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది చూసారా శారీ? ఈ శారీ అయితే నాకు తెలిసి బయట షోరూమ్ లో వచ్చేసరికి, షాపింగ్ మాల్స్ లో వచ్చేసరికి దీని రేట్ వచ్చేసరికి నాకు తెలిసి టెన్ థౌసండ్ వరకు అలా ఉంటుంది. ఒకసారి చూడండి కలర్ ఎంత బాగుందో. చక్కగా ఇందులో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, వాటర్ కలర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి, ఆ బార్డర్ లుక్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్, ఇదైతే ప్యూర్ కంచి జెరీ ప్యాక్. ఓకేనండి. క్వాలిటీ అనేది మాత్రం ఫుల్ గ్యారంటీ, రఫ్ ఉండదు, చాలా స్మూత్ ఉంటుంది. రఫ్ అనేది అస్సలే ఉండదు చూడండి, రఫ్ అనేది ఉండదు, చాలా స్మూత్ ఉంటుంది. అట్లానే లైట్ వెయిట్ కూడా. మొద్దు చీరలు అయితే కాదు ఇవి, అంటే కంచి పట్టు కంచి జెరీ ప్యాక్లు అని చెప్పి వేరే కూడా అదే అలానే చెప్తున్నారు. ఇవైతే అలా కాదు, టైం చూడు, ఇవైతే అలా కాదు, ప్యూర్ జెరీ ప్యాక్లు అనమాట, కంచి జెరీ ప్యాక్లు, లైట్ వెయిట్. ఖచ్చితంగా చెప్తున్నా అండి, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే ఇది లైట్ వెయిట్. ఈ ఛానల్ ఎలా ఆదరించి అభిమానిస్తున్నారు మా ఓల్డ్ కస్టమర్స్కి అయితే కనుక మేము పక్కా జెన్యూన్ అని అందరికీ తెలుసు. అట్లానే మనకి లాభాలు తక్కువ, ఎక్కువ అంటే రొటేషన్ ఎక్కువ అవ్వాలి, లాభం తక్కువ అమ్మాలి. ఇవి ఎలా వస్తున్నాయి అంటే ఇది మనకి లాభాలు తక్కువతో ఎక్కువ అమ్మాలనేది మా కాన్సెప్ట్ అండి. ఈ మన దగ్గర వచ్చేసరికి ఇవి మీకు రేటు ఎలా తక్కువ వస్తుందని మీరు అడగవచ్చు. అంటే మీరు డైరెక్ట్ మగ్గాల వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా ఈ రేట్ అయితే ఇవ్వరు. అది ఎందుకు చెప్తున్నానంటే మనము బల్క్గా అంటే సపోజ్ నేను చెప్తున్నా అండి, ఇందులో మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఎనిమిది వందల చీరలు అయితే ఉన్నాయండి. అంటే ఈ రెండు వేల ఎనిమిది వందల చీరలు ఒకేసారి క్యాష్ ఇచ్చేసి రేటు తక్కువ కోసం బల్క్గా కొన్నాం అనమాట. అంటే కస్టమర్కి రేట్ తక్కువ ఇవ్వచ్చు అని చెప్పి మనం బల్క్గా కొన్నాం. ప్రతి ఒక్కటి కూడా మీకు ఐదున్నర మీటర్ని మించి ఉంటుంది. అట్లానే ఆరు అడుగుల పైన ఉన్న వాళ్ళు కూడా శారీ సరిపోతుంది. అంటే హైట్ ఎక్కువ వస్తుంది. అంటే మీరు ఏమైనా రేట్ తక్కువ ఇస్తున్నారు కదా, ఏమైనా చిన్న వీవింగ్ మిస్టేక్ ఉన్నా కూడా మీరు రిటర్న్ చేసేయచ్చు. షిప్పింగ్ ఛార్జీలు కూడా మేమే ఇస్తాం, అంత ఫుల్ గ్యారెంటీ ఇస్తున్నాం. వీవింగ్ మిస్టేక్ ఉండదు, ఆ క్వాలిటీ తక్కువ ఉండదు, ఫుల్ గ్యారెంటీ. జెరీ బ్లాక్ అయినా కూడా మనీ వాపస్ అండి. ప్యూర్ జెరీ ఇది, జెరీ ప్యాక్ ప్యూర్ జెరీ ఇది. మీకు జెరీ బ్లాక్ వచ్చినా కూడా వాష్ అయిన తర్వాత తక్కువ రేట్ అయితే కొన్ని బ్లాక్ వస్తాయి. ఇది బ్లాక్ జెరీ బ్లాక్ వచ్చినా కూడా మీకు అమౌంట్ అనేది రిటర్న్ ఉంటుంది. అట్లానే బోర్డర్ ముడత వచ్చినా కూడా ఓకేనండి సార్, నమ్మండి, బోర్డర్ కూడా ముడత రాదు, ఇది మాత్రం ఫుల్ గ్యారెంటీ. జెరీ అనేది ఇది ప్యూర్ జెరీ. ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఈ విధంగా ఇది ప్యూర్ జెరీ వస్తుంది కనుక ప్రతి ఒక్కడు కూడా మీరు మెచ్చేలాగా మీకు నచ్చేలాగానే ఉంటుంది. అట్లానే క్వాలిటీ ఇది మీ హుందాతనాన్ని మరింత హుందాగా ఉంచేలాగా ఉంటుంది. ఇది ఎంత పెద్ద ఫంక్షన్ కైనా సరే కట్టుకెళ్ళడానికి, ఎంత అంటే బిగ్ షర్ట్ మ్యారేజ్ చేసుకుంటా ఉంటే ఎలాంటి శారీ కట్టుకెళ్ళాలని అనుకుంటున్నారో అంతకు మించి లాగుంటుంది ఈ శారీ. బాగా బిగ్ షర్ట్లు మ్యారేజ్ అవుతుంటే బాగా అంటే హైఫే అనమాట. హైఫే మ్యారేజెస్ కి కూడా మనం ఈ శారీస్ కట్టుకెళ్ళేలాగా ఉంటాయి. ప్యూర్ కంచి జెరీ ప్యాక్లు ఇవి. ప్రతి ఒక్కటి కూడా హోల్సేలర్స్ గమనించగలరు. ఇందులో మనకి పార్సల్ టు పార్సల్ ఉంటుంది, అట్లానే బండిల్ టు బండిల్ ఉంటుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి హోల్సేల్ నెంబర్ వచ్చేసరికి six three zero three six zero six nine six nine అనే నెంబర్కి మీరు హోల్సేలర్స్ ఫోన్ చేయొచ్చు. అట్లానే రిటైలర్స్ వచ్చేసరికి అంటే రిటైల్ ఇవ్వాలనేది మన కాన్సెప్ట్ కాదు, కానీ ఏ కస్టమర్ కూడా అడుగుతున్నారు, సార్ మీ దగ్గర అంటే క్వాలిటీ బాగుంటుంది, అట్లానే డిజైన్స్ బాగుంటాయి, అంటే టోటల్గా మీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎందుకని మాకు రిటైలర్స్కి అవకాశం ఇవ్వట్లేదని కొంచెం ప్రెజర్ పెడుతున్నారు. ఎస్పెషల్లీ వాళ్ళ కోసం కొంచెం రిటైల్ కూడా ఇద్దామని అనుకుంటున్నాం. అయితే హోల్సేల్ వాళ్ళకి రిటైల్ వాళ్ళకి అయితే వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. రిటైల్ నెంబర్ అయితే చెప్పాను కదండి, seven zero one three eight seven six four five three అనే నెంబర్కి అయితే మీరు రిటైలర్స్ వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. అట్లానే హోల్సేలర్ వచ్చేసరికి six three zero three six zero six nine six nine అనే నెంబర్కి చేయొచ్చు. ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘం అండి, MB Fashions. ప్రతి ఒక్కటి కూడా అంటే చాలా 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 బాగుండేలానే మనం సెలక్షన్. ఇప్పుడు రెండు వేల ఐదు వందల పీసులు వాళ్ళ దగ్గర మొత్తం మొత్తం కొన్నామంటే వాటిల్లో కూడా మనం మెయిన్ డిజైన్సే సెలెక్షన్ చేసుకున్నాం. ఇప్పుడు సపోజ్ వాళ్ళ దగ్గర పది ఐదు వేల పీసులు ఉన్నాయి, కానీ మనం అందులో రెండు వేల ఐదు వందల పీసులు తీసుకున్నాం. అందువల్ల మనం బల్క్గా కొనడం వల్ల రేటు చాలా తక్కువ వస్తుంది. అంతేగాని క్వాలిటీ తక్కువ కాదు, డ్యామేజెస్ కాదు, అట్లనే కొలతలు తక్కువ కాదు. అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీ అనేది కంపల్సరీగా మాత్రం ఇది మాత్రం గ్యారంటీ. ఇది ప్యూర్ కంచి జెరీ ప్యాక్, ప్యూర్ పట్టేనండి. మళ్ళీ ఇదేదో ఇమిటేషన్ పట్టు అని మీరు అసలే అనుకోవద్దు. ప్యూర్ పట్టు, ఇమిటేషన్ పట్టు అని మీరు అనుకోవద్దు. ఇమిటేషన్ పట్టు కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను ఊరికే ఒక ఐడియా కోసం. ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ కంచి జెరీ ప్యాక్. ఇదిగోండి, మీకు వచ్చేసరికి నేను ఒకటి చూపిస్తాను శారీ. ఇది వచ్చేసరికి ఇమిటేషన్ అనమాట.
అంటే దీన్ని కూడా జరీ ప్యాక్ అంటారు, కానీ ఇది ఇమిటేషన్, ఇది ప్యూర్. బయట వచ్చేసరికి మీకు అది మేము ఎక్కువలో కొన్నాం, అందుకే కస్టమర్స్కి మేము ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇదైతే రేట్ చాలా చాలా తక్కువ. ప్రతి ఒక్కడు కూడా మీరు మెచ్చేలానే ఉంటుంది. క్వాలిటీ మాత్రం అబ్బబ్బ, ఇది ఒక్కసారి చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందంటే అసలు పేపర్ వెయిట్ ఉంది. అట్లనే ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో అసలు. ఫినిషింగ్, ఆ గ్లోనెస్ సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఈ ఒక్కసారి అమ్ముతారండి నాకు తెలిసి బయట లైట్ వెయిట్ పట్టు అంటే. నాకు తెలిసి అంటే కొంత కొంత ఐడియా ఉంటుంది కదా మాకు కూడా. నాకు తెలిసి ఇది బయట వచ్చేసరికి మీకు తక్కువలో తక్కువ ఏ ఎనిమిది వేలు తొమ్మిది వేలు అమ్ముతారు. కానీ మన దగ్గర వేలల్లో కాదు వందల్లోనే ఉంటుంది రేట్ అనేది. ముందే చెప్తున్నానండి, వేలల్లో కాదు ఇది వందల్లోనే ఉంటుంది. అంటే వెయ్యి లోపే ఉంటుందని మాత్రం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. కానీ రేటు మాత్రం అనేది లాక్ చేసి పెట్టాం, ఎందుకంటే ఎస్పెషల్లీ హోల్సేలర్స్కి ఇబ్బంది రాకూడదు. అంటే చెప్పాను కదా, ఇదే శారీ రిటైల్ వాళ్ళు చూస్తారు, అందువల్ల మీరు ఈ శారీ వాళ్ళకి అమ్మాలంటే ఇబ్బంది అయిపోతుంది. అందుకని మేము ఏంటంటే రేట్ అయితే మాత్రం లాక్ చేసి పెట్టాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి, హోల్సేల్ నెంబర్ వచ్చేసరికి six three zero three six zero six nine six nine నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీకు మీకు మీరు మెచ్చేలానే ఉంటుంది ప్రతి శారీ కూడా. అసలు చూడండి, ఇందులోనే ఇది కలర్ ఎంత బాగుందో చూడండి ఒకసారి. నేను చెప్పడం కాదు, ఆ కలర్ కాంబినేషన్ కానీ అట్లానే ఆ డిజైన్ కానీ బోర్డర్ కాంబినేషన్ బోర్డర్ డిజైన్ కానీ ఎంత బాగుందో చూడండి. అసలు శారీ ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అంతే. చాలా అంటే చాలా చాలా బాగుంది అసలు. ఆ డిజైన్ వచ్చేసరికి మీనాకరీ వచ్చింది, మధ్యలో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు, అందులోనే ఫ్లోరల్కే మీనాకరీ ఇచ్చాడు. మీనాకరీ ఫ్లోరల్ రేట్ అయితే మాత్రం చాలా తక్కువ.